హాయ్ ఫ్రెండ్స్, మామిడి పండు అంటే తెలుసా మీకు? మామిడి పండు అంటే అందరికీ తెలిసిందే. ఈ మామిడి పండు ఎంతో తెలుసా? ఈ రెండు మామిడి పండ్లు కలిపేసి లక్ష రూపాయలు. లక్ష రూపాయలు పెట్టి అయితే మా ఆయనగారు కొన్నారు. ఎందుకంటే నాకు మామిడి పండు అంటే ఇష్టం కదా, అందు గురించి లక్ష రూపాయలు పెట్టుకున్నారు. అందు గురించి నేనేం చేశానంటే తొక్కను కూడా పైన నీట్గా కట్ చేయాలనేసి నీట్గా అయితే కట్ చేసుకుంటున్నాను. ఏదైనా సరే ఒక మనిషికి ఇష్టమైంది అనుకుంటే అది ఎంత రేటు పెట్టి అయినా సరే కొనేయాల. అలాంటి వారు మా ఆయనగారు. ఇలా తీసుకున్న తర్వాత మనం మామిడి పండు కూడా ఎలా పెడితే అలా కోసేయకూడదు. చూసారా, ఇలాగా లేయర్ లేయర్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా సైడ్ కట్ చేసుకోవాలి. ఇలా సైడ్ కట్ చేసుకొని ఇలాగ ముక్క తీసుకొని తినాలి. సూపర్ టేస్ట్గా ఉందండి. డబ్బు డబ్బు కదా, లక్ష రూపాయలు, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.